ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే 2025లో మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటే ఒక్క నిమిషం ఆగండి. ఎందుకనంటే యూట్యూబ్ తన గైడ్లైన్స్ని ఇంకా స్ట్రిక్ట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంది. మనం యూట్యూబ్లోకి ఎంటర్ అవ్వగానే మన ఛానల్ మానిటైజ్ అవుతుందని అనుకుంటాం చూడండి, ఇక్కడ చాలా కష్టాలు అయితే రావచ్చు ఫ్యూచర్లో. అలాగే యూట్యూబ్లో ఆడియన్స్ కూడా తగ్గుతూ వెళ్తూ ఉన్నారు. ఎందుకు ఆడియన్స్ తగ్గుతున్నారని తర్వాత చెప్తాను. అలాగే సక్సెస్ అయ్యే రేషియో కూడా చాలా తగ్గిపోయింది ఒకప్పటితోని పోల్చుకున్నట్లయితే. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సక్సెస్ రేషియో ఎందుకు తగ్గింది అని మీకు ఇక్కడ డౌట్ రావచ్చు. సింపుల్గా చెప్తున్నాను వినండి. యూట్యూబ్లో ఒకప్పుడు కాంపిటీషన్ అనేది ఉండేది, కానీ చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి చూసినట్లయితే ప్రతి ఒక్కరూ ఒక సెల్ఫీ స్టిక్ పట్టుకుంటున్నాడు, బ్లాగ్ అని క్రియేట్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి నచ్చిన కంటెంట్ అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టారు. దాని ద్వారా కాంపిటీషన్ అనేది ఫుల్లీ హైగా మారిపోయింది. అంత కాంపిటీషన్లో నువ్వు సక్సెస్ అవ్వాలి అని అంటే రేషియో అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళు నీలాగానే చేస్తున్నారు, కానీ డబ్బులు ఉన్నవాడు మంచిగా కెమెరా, మంచి ఏంటి ఎక్విప్మెంట్స్ ఆల్రెడీ పర్చేస్ చేసి చేయడం మొదలు పెడుతున్నారు. దాని ద్వారా ఏంటి అంటే ఇప్పుడున్న ఆడియన్స్కి కంటెంట్ కంటే కూడా, జెన్జీకి కంటెంట్ కంటే కూడా క్వాలిటీ ఇంపార్టెంట్ అని అయితే అంటున్నారు. అంతకుముందు కంటెంట్ మాత్రమే ఇంపార్టెంట్ ఉండేది, కానీ ఇప్పుడు క్వాలిటీ మాత్రమే ఇంపార్టెంట్ అని క్వాలిటీ మీద ఆధారపడి అందులో కంటెంట్ ఉంటే దాన్ని అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు సింపుల్గా చెప్తున్నాను వినండి. పెద్ద పెద్ద ఛానల్స్ ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు చాలా ఛానల్స్ క్లోజ్ అవ్వడం జరిగింది. ఎందుకనంటే క్వాలిటీ మెయింటైన్ చేయలేదు, కానీ కంటెంట్ అయితే ఉంది. సెకండ్ మన మెయిన్ డౌట్ ఏంటి అని అంటే యూట్యూబ్లో ఆడియన్స్ అనేది తగ్గుతూ వెళ్తూ ఉన్నారు. నీకు డౌట్ రావచ్చు, రోజు రోజుకి ఆడియన్స్ పెరగాలి. ఎందుకనంటే నార్మల్ మొబైల్ నుండి ఇప్పుడిప్పుడే స్మార్ట్ ఫోన్స్కి వచ్చే వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. దాని ద్వారా ఆడియన్స్ అయితే పెరగాలి కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఆడియన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళే తగ్గిపోతున్నారని నేను చెప్తున్నాను. ఎందుకనంటే ఒకప్పుడు మనం వీడియోస్ చూడడం అని అంటే ఓన్లీ యూట్యూబ్, యూట్యూబ్ తర్వాతనే ఏదైనా అనుకునేవాళ్ళం. ఏదైనా డౌట్ వచ్చిందా యూట్యూబ్లో సెర్చ్ చేసేవాళ్ళం, లేకుంటే ఏదైనా చూడాలనిపించిందా, లేకుంటే ఏదైనా టైం దొరికిందా, ఓన్లీ యూట్యూబ్, యూట్యూబ్, యూట్యూబ్. కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, టిక్టాక్, ఇది మనకు వగేరా వగేరా చాలా యాప్స్ అయితే ఉన్నాయి. ఇది ఇది అని అయితే నేను పర్టికులర్గా చెప్పాలి అంటే రోజంతా ఈ ఏంటి వీడియోలోనే పోతుంది అన్నట్టు అన్ని గంటల వీడియో అయితే అవుతుంది. ఎన్నో రకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. హాట్స్టార్ ఉంది, జియో ఉన్నది, ఇంకా చాలా రకాల ఈ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. కొన్నిట్లో సబ్స్క్రిప్షన్ ఇచ్చి చూస్తున్నారు, కొన్నిట్లో ఫ్రీగా చూస్తున్నారు, కొన్నిట్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అయితే రోజంతా ఇలా ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళు అయితే ఉన్నారు.
అందుకోసమే అక్కడ ఆల్రెడీ కాంపిటీషన్ చాలా అయింది కాబట్టి ఇక్కడ ఆడియన్స్ అక్కడికి వెళ్తున్నారు. దానికోసమే ఇంకా అక్కడికి వెళ్ళొద్దని యూట్యూబ్ షార్ట్స్ని కూడా తీసుకొని వచ్చింది. కానీ షార్ట్స్ కంటే కూడా ఎక్కువ రీల్స్లోనే మనకు ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. దాని ద్వారానే ఎక్కువ మన ఆడియన్స్ అనేది ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇక్కడ ఫేస్బుక్ కూడా ఇందులో యాడ్ అయ్యింది. ఫేస్బుక్ కూడా ఆడియన్స్ని ఇక్కడి నుంచి కొన్ని తీసుకొని వెళ్ళిన వాళ్ళే. ఓకేనా? ఆడియన్స్ తక్కువ అవుతున్నారు, కాంపిటీషన్ పెరుగుతుంది. కానీ ఇంత తక్కువ సక్సెస్ రేషియోలో, ఇంత కాంపిటీషన్లో నువ్వు కనుక సక్సెస్ అయినావు అనుకోండి, నువ్వే తోపనైతే నేను అంటాను. ఎందుకనంటే నువ్వెంతో మంచి కంటెంట్ ఇచ్చి అలాగే మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేసినట్లయితేనే నువ్వు ఈ టైంలో సక్సెస్ అవ్వగలుగుతావు. అలా సక్సెస్ అయినట్లయితే నీకంటే టాప్ క్రియేటర్ ఎవ్వరు కూడా లేరు. కానీ నువ్వు ఇలా నేను చేయగలుగుతానన్న నమ్మకంతో వెళ్తావు చూడండి, ఇక్కడ యూట్యూబ్ ఏం చేస్తుంది, ఒక అడ్డుగాలు అయితే వేస్తుంది. ఏంటి, గైడ్ లైన్స్ అనేది ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటుంది. గైడ్ లైన్స్ మారినప్పుడల్లా కూడా మనకు వ్యూస్లో ఏంటి కొద్దిగా తక్కువ అవ్వడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. ఇదంతా సెకండరీ మ్యాటర్. కానీ మెయిన్ మ్యాటర్ ఏంటి అని అంటే, గైడ్ లైన్స్ అప్డేట్ అయ్యేటప్పుడు మనకు ఇన్ని రోజులు అప్డేట్ అయింది ఒకలాగా ఉండేది. ఏంటి, అంతకుముందు మనం ఒక వీడియో అప్లోడ్ చేసినాం, అందులో ఏదైనా తప్పు ఉంది, ఏంటి చైల్డ్ సేఫ్టీ గురించి ఏదైనా తప్పు ఉంది అనుకుంటున్నాం. తప్పు ఉన్నప్పుడు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్ అది ఒకవేళ రివ్యూ చేసింది, నార్మల్గా హ్యూమన్ రివ్యూ కూడా జరగపోయేది. ఆల్గోరిథంలో ఏదైనా రివ్యూ చేసింది అనుకోండి, మనం నార్మల్గా రివ్యూ అయినప్పుడు అందులో చిన్న చిన్న తప్పులు కనిపించినా కూడా అవి ఎక్కువ పట్టించుకోకపోయేది. అలాగే ఇప్పుడు కంటెంట్ ఐడి ఉన్నాయనుకోండి, అవి వీడియో అప్లోడ్ చేయగానే కంటెంట్ ఐడి ఉండగానే మనకు స్ట్రైక్స్ వచ్చేది అంతకుముందు కూడా. కానీ ఇప్పుడు ఎలా అయింది అని అంటే, యూట్యూబ్ తన గైడ్లైన్స్లో ఏఐని ఇంక్లూడ్ చేసింది. మొత్తం ఆల్గోరిథంలో ఏఐ మీద ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఏఐ మీద ఇంక్లూడ్ చేసినప్పుడు అందులో ఏఐ ఇంటిగ్రేట్ అవ్వడంతో మొత్తం కూడా వీడియో అప్లోడ్ అవ్వగానే నెక్స్ట్ సెకండే అందులో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఏమైనా చైల్డ్ సేఫ్టీ ఇష్యూస్ ఉన్నాయా, ఉన్నా లేకున్నా కూడా దానికి అనిపించినా కూడా, జస్ట్ అనిపించినా కూడా అది మనకు వీడియోని రిమూవ్ చేయడమా లేకపోతే వీడియోని బ్లాక్ చేయడమా ఇలా అయితే జరుగుతూ ఉన్నవి. ఇలా జరగడంతో ఎవరైతే నిజంగా ఏ తప్పులు చేయకుండా కంటెంట్ చేసి బాగా చేస్తున్నారో వాళ్ళకి ఇష్యూస్ అయితే వస్తున్నాయి. రీసెంట్గా మనకి ఒక కేసు అయితే రావడం జరిగింది, ఒక క్రియేటర్ది. ఆయన ఛానల్లో ఈ కేసు వచ్చినప్పుడు ఒక వీడియో కాదు, పాపం 4-5 వీడియోస్ తోటి ఇదే ఇష్యూ వచ్చింది. నేను యూట్యూబ్ టీం వాళ్ళతో మాట్లాడాను. ఎలా మాట్లాడినా కూడా వాళ్ళు వీడియో అప్లోడ్ చేసిన అందులో తప్పు ఉందని అంటారు. మళ్ళీ ఎలా తప్పు ఉందని అంటారు అంటే, 3 నిమిషాల వీడియో ఉంటుంది. 3 నిమిషాల వీడియోలలో లాస్ట్ ఎక్కడ తప్పు ఉంది, 2 minutes ఏంటి 50 సెకండ్ దగ్గర తప్పు ఉంది. అక్కడ ఏం లేదు, ఓన్లీ బాయ్ ఫ్రెండ్స్ మేము ఏంటి వీడియో ఎండ్ అవుతుంది, ఇది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఉంది. అక్కడ తప్పు ఉందని చూపిస్తుంది ఏఐ. మరి నేను వెళ్ళి యూట్యూబ్ టీం వాళ్ళ ఫస్ట్ రివ్యూకి వెళ్ళాను, అక్కడ యాక్సెప్ట్ అవ్వలేదు, వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. యూట్యూబ్ టీం వాళ్ళని అడిగాను, అడిగితే వాళ్ళు మేము హ్యూమన్ రివ్యూ కూడా చేసాం, అందులో తప్పు. అక్కడ మీరు మెన్షన్ చేసిన కాడ అసలు ఏం తప్పు ఉంది? అక్కడ వాళ్ళు జస్ట్ బాయ్ అని చెప్పారు, అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేదు అని అంటే ఆల్రెడీ మేము చేసాము, ఇంతకంటే మేము ఎక్కువ ఏం చేయలేమని వాళ్ళ కథలు వాళ్ళు పడుతున్నారు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఇంకా ఏఐ అనేది డెవలప్ కాలేదు. డెవలప్ అవ్వకపోవడంతో మనం వీడియో చేసినప్పుడు మన లాంగ్వేజ్ అర్థం చేసుకోవడం కొద్దిగా కష్టం అనుకోవచ్చు. ఎందుకనంటే వాళ్ళు ఫస్ట్ బిల్డ్ చేసేది ఏంటి, ఆంగ్ల భాషలో లేకపోతే వేరే వేరే ఫస్ట్ లాంగ్వేజ్ని అర్థమయ్యేటట్టు అది బిల్డ్ చేసుకుంటుంది. తర్వాత మన అన్ని భాషలోకి రావడానికి కొద్దిగా టైం పడుతుంది. అదే వేరు వేరే క్రియేటర్సు మంచిగా ఏంటి ఏది పడితే అది అంటే చిన్నపిల్లలతోటి ఏది చేసినా కూడా వాళ్ళకి ఏం ప్రాబ్లం రావట్లేదు. బట్ ఈయనే పాపం ఏం చేయలేదు, వీడియో మొత్తం క్లియర్గా ఉంది, ఓన్లీ తినడం మాత్రమే, ఓన్లీ తింటున్నారు, అది చూపించిండు, దానికే ఈ ప్రాబ్లం వచ్చింది, దానివల్ల రిమూవ్ చేస్తున్నామని ఒక 4-5 వీడియోస్ రిమూవ్ చేయడం జరిగింది. యూట్యూబ్ టీం వాళ్ళని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు అర్థం చేసుకుండే అంత లేదన్నట్టు వాళ్ళకు కొన్ని వీడియో డెమోస్ కూడా పంపించాను. వాళ్ళు మైనర్స్ కాదు, కొద్దిగా ఏంటి జస్ట్ ఒక్క 1 ఇయర్ తేడా ఉంది, జస్ట్ 17 ఇయర్స్ అనుకుంటే వాళ్ళ ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అలా గైడ్లైన్స్ అనేది అప్డేట్ అవ్వడం ద్వారా మనకి ఇలాంటి ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. అంటే మనం సక్సెస్ అవ్వడం అంటే తక్కువ రేషియో అయినా కూడా మనం వీడియో కంటెంట్ చేసేటప్పుడు ఎలాంటి చిన్న చిన్న తప్పులు ఇట్లా ఉన్నట్లయితే డైరెక్ట్గా వీడియో బ్లాక్ అవ్వడం, వీడియో రిమూవ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఈ సింపుల్ విషయం, ఓకేనా? ఇంకా యూట్యూబ్ తన గైడ్లైన్స్ అప్డేట్ చేసుకుంటూ వెళ్తుంది. అందుకోసం మనం యూట్యూబ్లోకి వచ్చినప్పుడు ఒక వీడియో చేస్తున్నట్లయితే అందులో ఎలాంటి తప్పు లేదు అని నువ్వు 100% నువ్వు షూర్ ఉన్నట్లయితేనే ఆ తర్వాత యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలి. లేకపోతే ఈ టైంలో నువ్వు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా సక్సెస్ అవ్వడం చాలా కష్టం. సక్సెస్ అయ్యి ఏంటి మన మొత్తం మంచి ఒక రేషియోలో నడుస్తున్నాయి నీ వీడియో వ్యూస్ అనేది అనుకున్న టైంలో ఇలాంటి గైడ్లైన్స్ అప్డేట్ వల్ల మీకు ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే కరెక్ట్ కంటెంట్ కరెక్ట్ టైంలో మంచి క్వాలిటీతోని ఇవ్వడం మొదలుపెట్టండి. 25లోనే కాదు ఎప్పుడైనా కూడా మీరు సక్సెస్ అవ్వచ్చు. కానీ భయపడకండి. భయపడినట్లయితే యూట్యూబ్లో ఎప్పుడూ గెలవలేవు. ధైర్యంగా నేను చేయగలుగుతా అన్న నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీరు గెలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం.